నిబద్ధత నిజాయితీలతో పనిచేస్తూ ముఖ్యమంత్రుల్ని ఇంటర్వ్యూ చేసేందుకు వెళ్ళినప్పుడు కూడా పెరుగన్నం నిమ్మకాయ బద్ద బాక్సులో పెట్టుకుని తీసుకెళ్లిన జర్నలిస్ట్ పేరు kommineni srinivasarao. అనుభవం 40 ఏళ్లు. ఈనాడుతో మొదలై ఆ సంస్థ పురోభివృద్ధిలో తనదైన పాత్ర పోషించిన కొద్ది మందిలో ఒకటిగా కొమ్మినేనికి పేరు. అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ హైదరాబాద్ పర్యటనకు వచ్చినప్పుడు kommineni పనిచేసిన తీరు జర్నలిజం చరిత్రలోనే ఓ మైలురాయి అని ఆ తర్వాత కొన్నాళ్ళకి మాకు ట్రైనింగ్లో ఈనాడు యాజమాన్యం చెప్పటం ఇప్పటికీ గుర్తే. ఎస్, kommineni అంటేనే ల్యాండ్ మార్క్. ఇప్పటి ఆంధ్రజ్యోతి మళ్ళీ మొదలైనప్పుడు ఇరుసులా పనిచేసిన కలం kommineni. కరుకైన కథనాలు కావాలంటే నేనే రాయాలి అనేవారు. పేపర్ నిలబడింది అనుకున్న తర్వాత మేనేజ్మెంట్ వైఖరి మారిందని గ్రహించి నేను బయటికి వచ్చా అని kommineni చెప్తారు. టీవీ రంగంలోకి రావడం, TV5 ఎన్టీవీలు మీరు మాతో ఉండాలి అంటే మాతో ఉండాలి అని పోటీ పడుతూ 2 ఏళ్ల జీతం అడ్వాన్స్గా kommineni ఇంటికి పంపడం చాలామందికి తెలుసు.